Hello friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియో ఏంటంటే నేను వెంకటేశ్వర స్వామికి మా ఇంట్లో సప్త శనివార వ్రతాన్ని చేసుకుంటూ ఉన్నాను. నాకు మూడు వారాలు పూర్తయినాయి, ఈరోజు నాలుగో వారము. అయితే ఈ వ్రతాన్ని ముఖ్యమైన నియమాలు పాటిస్తూ మనకు ఉన్న వాటితోనే సులభంగా ఎలా చేసుకోవచ్చు అనేది ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. ఈ వ్రతాన్ని ఉదయం అయినా చేసుకోవచ్చు, సాయంత్రం అయినా చేసుకోవచ్చు. నాకున్న అనుకూలతను బట్టి నేను సాయంత్రమే ఈ వ్రతాన్ని చేసుకుంటున్నాను. ఈ వ్రతానికి ముఖ్యంగా పాటించవలసిన నియమాలు ఏంటంటే ఉపవాసం ఉండాలి, బ్రహ్మచర్యం, మద్యం, మాంసం లాంటివి తీసుకోకుండా ఉండటం. ఇవి తప్పకుండా పాటించవలసిన నియమాలు. నేను వ్రతాన్ని సాయంత్రం చేసుకుంటున్నాను కాబట్టి ఈ వ్రతానికి అవసరమైన నైవేద్యాలు, పువ్వులు, తులసి మాలలు, ఇంకా ముఖ్యంగా పెట్టాల్సింది పిండి దీపాలు. వ్రతంలో పిండి దీపాలు ఖచ్చితంగా ఉండాలి. ఆ పిండి దీపాలకి అవసరమైన వస్తువులు ఇవన్నీ కూడా నేను మధ్యాహ్నం నుంచే తయారు చేసుకుంటూ ఉంటాను. అవన్నీ ఎలా తయారు చేసుకున్నానో కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ పిండి దీపాలని ఎలా చేస్తామంటే బియ్యపిండి తీసుకొని బియ్యపిండిలో కొంచెం ఆవు నెయ్యి, బెల్లం, ఆవు పాలు వేసి చేస్తాము. ఈ పిండిని కలిపేటప్పుడు పాలతోనే కలుపుకోవాలి, కానీ పాలను ఎక్కువ ఎక్కువ వేసేసుకోకండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోవాలి. పాలు ఎక్కువ వేసేస్తే చివరికి మనకి దీపాలు అనేవి రావు కాబట్టి జాగ్రత్తగా చూసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని కొంచెం సేపు పక్క నుంచి బాగా నాననివ్వాలి. ఇలా నానితే దీపాలు చక్కగా దీపం ఆకారంలో వస్తాయి. లేదంటే ఎక్కువ ఎక్కువ విరిగిపోతూ ఆకారం అనేది రాకుండా దీపం వెలిగించినప్పుడు నూనెంతా కారిపోతూ ఉంటుంది. కాబట్టి పిండిని మనం ఎంతసేపు నానబెడితే దీపం మనకి అంత చక్కగా వస్తుంది. తర్వాత నేను వెంకటేశ్వర స్వామికి ప్రతి వారం తప్పకుండా క్షీరాన్నం చేస్తాను. దానికోసం బియ్యం నానబెట్టుకున్నాను. అయితే ఇక్కడ నాకు మా పెద్దవాళ్ళు నేర్పించింది ఏంటంటే క్షీరాన్నంతో పాటు స్వామికి ఎప్పుడూ పెసరపప్పుతో పప్పు తప్పకుండా పెట్టాలి అని చెప్తారు. ఏ స్వామికైనా, గణపతికైనా, వెంకటేశ్వర స్వామికైనా, ఎవరికైనా. అయితే మనం ప్రత్యేకంగా మళ్ళీ పప్పు చేయలేము అని అనుకుంటే ఏం చేయొచ్చంటే కొంచెం పెసరపప్పుని ఈ పొంగల్లోనే వేసేసామంటే పొంగల్తో పాటు ఉడుకుతుంది కాబట్టి మనం ప్రత్యేకంగా పప్పు పెట్టకపోయినా. తర్వాత పానకం వడపప్పుకి కూడా రెడీ చేసేసుకున్నాను. వడపప్పుకి మనం ఇప్పుడు నుంచి నానబెట్టుకుంటేనే సాయంత్రం పూజ టయానికి బాగా రెడీ అయిపోతాయి కాబట్టి నేను ఇప్పుడే నానబెట్టేసుకున్నా. ఇలా క్షీరాన్నంకి రెడీ చేసుకున్నాను, పిండి దీపాలు కలిపి పెట్టుకున్నాను, వడపప్పు పానకంకి కూడా రెడీ చేసేసుకున్నా. తర్వాత క్షీరాన్నం మొత్తం వండుకోవటం పూర్తయిపోయిన తర్వాత ఆఖరిలో కొంచెం చాలా తక్కువ పచ్చకర్పూరాన్ని కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కాబట్టి స్వామికి నివేదించే నైవేద్యంలో కొంచెం కలుపుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది, ఇంకా మంచి టెంపుల్లో పెట్టిన ప్రసాదం లాగా అనిపిస్తుంది. కాబట్టి కొంచెం వేసుకొని కలిపేసేసుకోవాలి.
ఇప్పుడు మనకి నైవేద్యాల పని అయిపోయింది. తర్వాత మనం ఇందాక పిండి దీపాల కోసం పిండిని తయారు చేసి పెట్టుకున్నాం కదా, దానిని బాగా కలుపుకొని దీపాలలాగా చక్కగా తయారు చేసుకోవాలి. ఇలా దీపాలు చేసుకున్న తర్వాత గంధం కలిపి గంధంతో తిరునామాన్ని పెట్టి కుంకుమతో బొట్టు కూడా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే చాలా చక్కగా అందంగా ఉంటాయి దీపాలు చూడటానికి. తర్వాత వ్రతం దగ్గర అవసరమైన వాటి గురించి చూసుకుందాం. ఏ వ్రతం చేయాలన్న స్వామికి ముందుగా పీఠం ఏర్పాటు చేసుకోవాలి కాబట్టి నేను ఒక పీఠం తీసుకొని దానిని చక్రంగా శుభ్రం చేసుకొని పసుపు రాసి బొట్లు పెట్టుకున్నా. నా దగ్గర పసుపు రంగు ఉంది కాబట్టి స్వామికి ఇష్టమైన రంగు కాబట్టి నేను పెట్టుకుంటున్నా. లేదు మీ దగ్గర మామూలు పీట ఉంటే చక్కగా హాయిగా పెట్టుకొని పూజించుకోవచ్చు. ఇప్పుడు స్వామికి ఏర్పాటు చేసిన పీఠం మీద కొత్త జాకెట్ ముక్కని ఒకటి వేసుకొని దాని మీద కొంచెం బియ్యం వేసుకొని స్వామి యొక్క చిత్రపటాన్ని పెట్టుకున్నాను. ఆ స్వామికి తులసిమాల వేసుకున్నాను. ఎలాంటి పువ్వులు ఎన్ని పువ్వులున్నా స్వామికి తప్పకుండా తులసిమాల వేసి తీరాలి. స్వామికి తులసి అంటే అంత ఇష్టం కాబట్టి తులసిమాల వేయాలి. నేను ప్రతి వారం ఇంకా జాజి పువ్వులు కానీ మల్లె పువ్వుల మాల కానీ వేస్తాను. కానీ నాకు వర్షం కారణంగా నాకు అవన్నీ దొరకలేదు కాబట్టి తులసి ఒక్కటే దొరికింది. తులసి మాల వేసుకొని మా ఇంట్లో పూసిన శంకు పువ్వులతో ఇవాళ నా పూజను పూర్తి చేసుకున్నాను. స్వామిని ఇలా అలంకరించుకున్న తర్వాత స్వామి కోసం తయారు చేసిన పిండి దీపాలు ఉన్నాయి కదా, ఆ దీపాలని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దేంతో అయినా వెలిగించుకోవచ్చు. నేనైతే నువ్వుల నూనెతో వెలిగించుకున్నాను. ఇప్పుడు స్వామి పటానికి ఎదురుగా నేను వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పెట్టుకున్నాను. నా దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహము ఇంకా శంకుచక్ర దీపాలు ఉన్నాయి కాబట్టి నేను పెట్టుకున్నా. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్వామి పటానికే వ్రతం మొత్తం కూడా పూర్తి చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఈ వ్రతం కోసం మాత్రం విగ్రహాలు కొనాలి అని మాత్రం అనుకోకండి. నా దగ్గర విగ్రహం ఉంది కాబట్టి నేను పెట్టుకొని స్వామిని అలంకారం చేసుకున్నాను. మనం స్వామి దగ్గర ఏడు పిండి దీపాలు పెట్టాం కదా, మళ్ళీ దీపాలు పెట్టాలా అని ఒక డౌట్ వస్తుంది. కానీ తప్పకుండా మన నిత్య దీపంలో పెట్టుకునే దీపపు కుందిలో దీపారాధన ఖచ్చితంగా చెయ్యాలి. పిండి దీపాలు పెట్టినా కూడా ఈ దీపం ఖచ్చితంగా పెట్టాలి. నేనైతే ఈ వ్రతాన్ని saptha sanivara vratham అనే బుక్కు కొనుక్కొచ్చుకొని బుక్లో చూసి చేసుకుంటున్నాను. బుక్లో అయితే చాలా వివరంగా ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి ఏం చెయ్యాలి అనేది చాలా చక్కగా చెప్పారు. ఆ బుక్కును చూసి నేను చేసుకుంటున్నా. ఫస్ట్ పసుపుతో విఘ్నేశ్వరుని చేసుకొని విఘ్నేశ్వరుడికి పూజ చేసుకొని పూజకి ఎలాంటి విఘ్నాలు కలగకుండా చూడమని స్వామికి దండం పెట్టుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి పూజ చెయ్యాలి. ఇలా విఘ్నేశ్వరుడి పూజ కూడా అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామికి షోడశోపచార పూజ ఉంటుంది. బుక్లో ఒకదాని తర్వాత ఒకటి ఉంటుంది, చక్కగా చేసుకోవచ్చు. దాంట్లోనే అభిషేకం వస్తుంది. అభిషేకం వచ్చినప్పుడు పంచామృత అభిషేకం వస్తుంది. విగ్రహం ఉంటే విగ్రహానికి చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. పంచామృత అభిషేకం అప్పుడు మంత్రాలు ఉంటాయి, అవి చదువుకుంటూ చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. లేదంటే పటానికే చేసుకునేట్లయితే స్వామి పటానికి చూపించి పక్కన ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అది కూడా అయిపోయిన తర్వాత స్వామికి అంగపూజ ఉంటుంది, అది చేసుకొని స్వామికి అష్టోత్తర శతనామావళి ఉంటుంది. మన దగ్గర పువ్వులు కానీ అక్షింతలు కానీ తులసి ఆకు కానీ ఏదుంటే దాంతో స్వామికి అష్టోత్తర శతనామావళి పూజ చేసుకోవచ్చు. ఇలా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి స్వామి పూజ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి వ్రత కథలు ఉంటాయి. ఒక మూడు కథలు ఉంటాయి. వ్రత కథలు మాత్రం తప్పకుండా చదువుకోవాలి. అప్పుడే మనం వ్రతం పూర్తి చేసిన ఫలితం ఉంటుంది. వ్రత కథ ఖచ్చితంగా చదువుకోవాలి. ఒకవేళ చదువుకోలేని వాళ్ళు ఉంటే ఆడియో ఉంటుంది. ఆ ఆడియో పెట్టుకొనైనా వ్రతాన్ని మాత్రం తప్పకుండా వినాలి. విన్న తర్వాత అప్పుడు పూజ పూర్తయినట్లు అవుతుంది. ఇలా వ్రతకథ కూడా పూర్తయిపోయిన తర్వాత స్వామికి పంచోపచార పూజను చేయాలి. పంచోపచార పూజ అంటే ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం. నీరాజనం అంటే కర్పూర హారతి. కర్పూర హారతిని వీలుంటే పచ్చకర్పూరంతో ఇవ్వటానికి ప్రయత్నించండి. స్వామికి పచ్చకర్పూర హారతి అంటే చాలా ఇష్టం. ఒకవేళ లేదు అని అంటే మామూలు కర్పూరంతో అయినా ఇచ్చుకోవచ్చు, తప్పేం లేదు. ఇలా ఈ పంచోపచార పూజ కూడా పూర్తయిపోయిన తర్వాత స్వామికి సాష్టాంగ నమస్కారం చేసుకొని దండం పెట్టుకుంటే స్వామి యొక్క పూజ పూర్తవుతుంది. ఇలా saptha sanivara vratham అనేది మనకున్న దాంట్లోనే మనం చక్కగా సులభంగా చేసుకోవచ్చు. ఈ వ్రతంలో వెంకటేశ్వర స్వామి ముఖ్యంగా ఏం చూస్తాడంటే, నాకు ఎన్ని నైవేద్యాలు పెట్టారు, నాకు ఎన్ని పుష్పాలతో పూజించారు, నాకు ఎంత అలంకారం ఎక్కువగా చేశారు, ఇవన్నీ ఏమీ చూడడండి. నన్ను ఎంత భక్తిగా పూజించాడు, నా మీద చేసిన వాళ్ళకి ఎంత భక్తి ఉంది, ఎంత నమ్మకం ఉంది, ఇది మాత్రమే చూస్తాడు. మనకు ఏది కూడా శక్తికి మించి చేయకూడదు, శక్తి ఉంటే లోపం చేయకూడదు అని చెప్తారు. కాబట్టి మనం ఎంత చేసినా కూడా భక్తి అనేది ముఖ్యంగా ఉండాలి. మనం ఎందుకు చేస్తున్నాము, స్వామి ఖచ్చితంగా మన కోరిక తీరుస్తాడు అనే నమ్మకం ఉండాలి, స్వామి మీద భక్తి ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు ఏమీ లేకుండా స్వామికి ఉట్టి పిండి దీపాలు పెట్టినా కూడా స్వామి దాన్ని సంతోషంగా స్వీకరిస్తాడు. ఇలా మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని నేను పూర్తి చేసుకున్నాను. నేను చేసిన పూజా విధానం కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా నా వీడియోకి లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను ముందు చేయటం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.